ధ్యాన బంధువులందరికీ ధ్యానాభివందనాలు. జగద్గురు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా రేపు ఆదివారం రోజున బోధన్ మండలం అందాపూర్ గ్రామంలో పిరమిడ్ మాస్టర్ శ్రీమతి శ్రీ భాగ్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో నిర్మించినటువంటి ధ్యాన మందిర ప్రారంభోత్సవ వేడుకలు, అదేవిధంగా అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీ అమ్దాపూర్ గ్రామంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి సమస్త ధ్యాన బంధువులందరూ కూడా ఈ పిరమిడ్ ధ్యాన మందిర ప్రారంభోత్సవ వేడుకలకు, అహింసాయుత మహాకరుణ శాకాహార ర్యాలీకి రావాల్సిందిగా, మరి భాగ్యలక్ష్మి గారి కుటుంబ సభ్యులందరూ నిర్మించినటువంటి ఈ ధ్యాన మందిర ప్రారంభోత్సవం, ఈ శాకాహార ర్యాలీని మనమందరం విజయవంతం చేయాల్సిందినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ఉదయం 9 గంటల వరకు అమ్దాపూర్ గ్రామానికి చేరుకొని శాకాహార ర్యాలీని, పిరమిడ్ ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేద్దాం. ఆనంద ఆదివారం ధ్యాన జ్ఞాన కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. అందరికీ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
బస్.